హలో నమస్తే, welcome back to Dagiunna Ruchulu. ఈరోజు రెసిపీ పెళ్ళిళ్ళ స్పెషల్ panasakaya dum biryani. ఎంతో టేస్ట్ అయిన ఈ panasakaya dum biryani నాన్ వెజ్కి ఏ మాత్రం తగ్గకుండా ఉంటుందండి. అంత టేస్ట్గా ఉండే ఈ biryani ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఈ biryani కోసం లేత పనసకాయని తీసుకుని చేతులకు ఆయిల్ అప్లై చేసుకోవాలండి. చేతులకు ఆయిల్ అప్లై చేసుకోకుండా మనం దీన్ని కట్ చేస్తే ఆ కాయలో ఉన్నటువంటి జిగురు చేతులు మొత్తం అంటుకుని మనం కొయ్యడానికి ఫ్రీగా ఉండదండి. చేతులకు అంటుకుపోయి వదలదు. సో అందుకే మనం చక్కగా నీట్గా ఆయిల్ అప్లై చేసుకుని కాయని కట్ చేసుకోవాలండి. కాయని ఇలా కట్ చేసుకుని ఈ మధ్యలో ఉన్న వైట్ భాగాన్ని తీసేయాలండి. దీన్ని మనం బిర్యానీలో వేయకూడదు, ఈ పీస్ని తీసేసేయాలండి. ఇలా తీసి చక్కగా నీట్గా 1 by 1 cut చేసుకోవాలండి పీసెస్గా. ఇలా నీట్గా చూసారు కదండి, ఇలా పీసెస్గా కట్ చేసుకుని మనం ఒక ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్క మరీ చిన్న సైజుగా కట్ చేసుకోకూడదండి. చూడండి, ఆ సైజులో మినిమం మనకు చిన్నగా మరీ చిన్నగా కట్ చేసినా కూడా అదేంటంటే ఆ బిర్యానీలో ఉడికిపోయి బాగా మ్యాష్ అయిపోద్దండి. అందుకే మనం మీడియం సైజుగా ముక్కలు కట్ చేసుకుని ఇచ్చడానికి స్టవ్ మీద బౌల్ పెట్టుకుని దానిలో ఒక స్పూన్ సాల్ట్, అలాగే 1 స్పూన్ పసుపు వేసి వాటర్ మరిగే ఉంచుకోవాలండి. ఆ మరిగే వాటర్లో మనం కట్ చేసుకున్నటువంటి పీసులు వేసి 80% కుక్ అయ్యే వరకు చక్కగా ఉడికించుకోవాలండి. ఇలా ముక్కగా మెత్తగా 80% ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ ముక్కల్ని సపరేట్ బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. చూసారుగా, ఇలా 80% మెత్తగా ఉడకాలి. ముక్కలకి మనం biryani కోసం మసాలా పట్టించాలండి. వీటిని బౌల్లో వేసుకుని ఒక స్పూన్ సాల్ట్, అలాగే 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే 1 స్పూన్ biryani మసాలా, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రైడ్ ఆనియన్స్. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ముందుగానే నేను ఫ్రై చేసి పెట్టుకున్నానండి. అలాగే 1 కప్ కర్డ్, పుదీనా, కొత్తిమీర, అలాగే ఒక చెక్క నిమ్మరసం వేసి చక్క నీట్గా మసాలా మొత్తం ముక్కలకు పట్టేటట్టుగా చక్కగా కలుపుకోవాలండి. ఈ మసాలాను సరిగ్గా కలగకపోతే ఈ మసాలా ముక్కలకి పట్టదండి. అందుకే నీట్గా ముక్కలన్నిటికీ మసాలా పట్టేటట్టుగా చక్కగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. biryani కోసం హాఫ్ కేజీ బాసుమతి రైస్ తీసుకోవాలండి. నేను హాఫ్ కేజీ ముక్కలు తీసుకున్నానండి. దానికి ఈక్వల్గా హాఫ్ కేజీ బాసుమతి రైస్ తీసుకుని నీట్గా కడిగి హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. biryani ప్రాసెస్ను స్టార్ట్ చేద్దామండి. దీనికోసం స్టవ్ మీద ఒక వెడల్పాటు గిన్నె పెట్టుకుని దానిలో ఆయిల్ వేయాలండి. నెక్స్ట్ దీనిలో biryani దినుసులన్నీ వేసుకోవాలండి. అలాగే 1 కప్పు జీడిపప్పు కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. జీడిపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారుగా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో మనం ముందుగా మసాలా కలిపి పెట్టుకున్న పనసకాయ ముక్కలను దీనిలో వేసుకుని నీట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని 1 టీ గ్లాస్ వాటర్ వేసి కలుపుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని నిదానంగా ఉడికించుకోవాలండి. ఇది ఉడికేలోపు దీనికి ప్యారలర్గా మనం దమ్ కోసం రైస్ని ప్రిపేర్ చేద్దామండి.
biryani రైస్ కోసం స్టవ్ మీద వాటర్ పెట్టుకుని దానిలో biryani దినుసులు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పుదీనా కొత్తిమీర తరుగు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ తీసుకోవాలండి. సాల్ట్ వేసుకునేటప్పుడు మనం రైస్కి పట్టేటట్టుగా సరిపోయేటట్టు తీసుకోవాలండి. ఎందుకంటే మనం వాటర్ అనేది తీసేస్తాం కాబట్టి రైస్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. వాటర్ తెరల కాగేటప్పుడు మనం biryani రైస్ని దానిలో వేసి ఉడికించుకోవాలండి. ఈ ఉడికించుకునేటప్పుడు మనం స్టవ్ని హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లో ఉడికిస్తే బియ్యం నానిపోయి మెత్తగా అయిపోతుందండి. అందుకే హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇలా రైస్ 90% వరకు ఉడకాలండి. ఇంకా 90% ఉడికిన తర్వాత వాటర్ తీసేసి ఈ రైస్ని మనం ఉడికించుకుంటున్న పనసకాయ ముక్కల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ biryani అండి నేను ఫస్ట్ టైం తిన్నప్పుడు అస్సలు మటన్ biryani కూడా దీనికి ఉంది సరిపోదు అన్నంత టేస్ట్ అనిపించిందండి. చాలా బాగుంది. రైస్ మొత్తాన్ని నీట్గా సర్దుకుని దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర పుదీనా తరుగు, 2 స్పూన్స్ నెయ్యి వేసుకుని దమ్ చేసుకోవాలండి. రైస్ నీట్గా దమ్ అవడానికండి పైన ఒక టిష్యూ పేపర్ వేసుకుని దాన్ని నీట్గా సర్దుకుని మూత పెట్టి 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో, 10 నిమిషాల పాటు సిమ్లో దమ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 మినిట్స్ పాటు దాన్ని అలా వదిలేసేయాలండి. అప్పుడే ఆ రైస్ మొత్తానికి ఆ దమ్ ఫ్లేవర్ అనేది పడుతుందండి బాగా. 10 మినిట్స్ తర్వాత మూత తీసి మనం పెట్టిన టిష్యూ పేపర్ని తీసేయాలండి. చూసారుగా biryani ఎంత బాగా వచ్చిందో, ముక్క చూడండి ఎంత నీట్గా ఉడికిందో, సూపర్గా ఉందండి. ఆ స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. దమ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందండి. సో చూసారుగా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఎంతో టేస్ట్ అయిన ఈ బిర్యానీని మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.